తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషితం శ్రీ కాళహస్తీశ్వర శతకము నుంచి నూట పదకొండవ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
దురమున్ దుర్గము రాయబారము మరిందొంగర్కమున్ వైద్యమున్ నరనాథాశ్రమ మోడబేరమును బెన్మంత్రంబు సిద్ధించినన్ ఆర్యన్ దొడ్డ ఫలంబు గల్గు నదిగాక కార్యమే తప్పినన్ సిరియుంబోవును ప్రాణహానియునగున్ శ్రీకాళ హస్తీశ్వరా శ్రీకాళ హస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, యుద్ధము, కోట ముట్టడి, రాయబారము, దొంగతనము, వైద్యము, రాజాశ్రయము, నౌకా వ్యాపారము, మంత్ర సాధన ఇవి సిద్ధించిన మంచి లాభము కలుగును. కానీ ఒకవేళ ఇవి కనుక వికటిస్తే ధనము హరించిపోవటమే కాక ప్రాణహాని కూడా కలుగును. నీ సేవ మాత్రమే అలౌకికానందమునిచ్చు దివ్యమైన కార్యము అని భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి నూట పన్నెండవ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
తనయుంగాంచి ధనంబులిచ్చి దివిజస్థానంబు కట్టించి విప్రునకు ద్వాహము చేసి సత్కృతికి పాత్రుండై తటాకంబు నేర్పున త్రవ్వించి వనంబు వెట్టి మననీ పోలేడు నీ సేవ చేసిన పుణ్యాత్ముడు పోవులోకమునకున్ శ్రీకాళ హస్తీశ్వరా ఆ శ్రీకాళ హస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ఎవరైనా కానీ సత్సంతానం కని దానములు చేసి గుడి కట్టించి బ్రాహ్మణులకు మేలు చేసి వారి దయకు పాత్రుడై చెరువులు త్రవ్వించి చెట్లు నాటించుట ఇన్ని మంచి సప్త సంతాన పనులు భక్తి శ్రద్ధలతో చేసినా కూడా నీ భక్తులు చేరు బ్రహ్మపదమును వీరు చేలరే చేరలేరు ప్రభు అని ఈ పద్య భావం. ఈశ్వర శతకము నుంచి నూట పదమూడవ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
క్షితినాథోత్తమ సత్కవీశ్వరుడు వచ్చెన్ మిమ్ములం చూడగా అతడే మేటి కవిత్వ వైఖరిని సద్య కావ్య నిర్మాత తత్ప్రతిభల్ మంచివి తిట్టు పద్యములు చెప్పండాతడన్నన్ మముం క్రితమే చూచెను బొమ్మటందు రథముల్ శ్రీకాళ హస్తీశ్వరా ఆ శ్రీకాళ హస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ఎవరేని రాజు వద్దకు ఒక మంచి కవి రాగా అతని పరిచారికలు, రాజా ఇతడు మంచి కవి, మంచి కవిత్వమును చెప్పునే కాని తిట్టు కవిత్వం కాదు అని చెప్తే ఆ రాజాధముడు ఈ కవిని ముందే చూచాను, ఇప్పుడు వేరే చూడవలసిన పని లేదు, పొమ్మని చెప్పండి అనువారు ఎక్కువ. అట్టి రాజాధములను సేవించి అవమానపడుట కంటే నీ సేవ చేసుకుంటూ దొరికినది తింటూ బ్రతుకుట మంచిది కదా అని ఈ కవి భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకము నుంచి నూట పద్నాలుగవ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
నీకుంగాని కవిత్వమెవ్వరికి నేనీనంచు మీదెత్తి తిన్ చేకొంటిం బిరుదంబు కంకణము ముంజే గట్టి తిన్ బట్టి తిన్ లోకుల్ మెచ్చ వ్రతంబు నాతనువు కీలున్ నేర్పులుంగావు ఛీఛీ కాలంబుల రీతి దప్పెడుదుమీ శ్రీకాళ హస్తీశ్వర శ్రీకాళ హస్తీశ్వర.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నా కవిత్వము నీకు కాక వేరెవ్వరికీ నేను అంకితమివ్వను అని ప్రతిన బూనితిని. లోకులు మెచ్చునట్లుగా నియమము పాశుపత దీక్ష పెట్టుకొంటిని. దీనికి లోకులు మెచ్చు విధముగా శైవుడనని బిరుదము పొంది కంకణము ముంజేతిలో తొడిగి తిని. ఇవన్నీయు నా తృప్తి కోసమని గాని నా నైపుణ్యము చే గొప్ప కోసమని తెచ్చుకున్నవని కానీ భావించవద్దు. ఇది నా నేర్పు కాదు. నీ మీద భక్తి అని నేను అనుకున్నా లోకం మారింది. ఇప్పుడు జనులు ఇది నా ఆడంబరాల కోసమని మాత్రమే అనుకుంటారు.
ప్రభు అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకము నుంచి నూట పదిహేనవ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
నిచ్చల్ నిను భజించి చిన్మయ మహానిర్వాణ పీఠంబుపై రచ్చల్ సేయక యార్జవంబు కుజన వ్రాతంబు చేగ్రాగి భూ భృచ్చండాలురగొల్చి వారు దను కోపింపం బుధుండార్తుడై చిచ్చారం చమురెల్ల జల్లుకొనునో శ్రీకాళ హస్తీశ్వరా. చిచ్చారం జమురెల్ల జల్లుకొనునో శ్రీకాళ హస్తీశ్వరా. శ్రీకాళ హస్తీశ్వరా.
తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, మంచి పండితులు నిన్ను కొలిచి మహానిర్వాణ పదవిని పొందక భగవంతుని గుణగణాల గురించి చర్చింపక జనుల మాటలు విని చెడు రాజుల ఆశ్రయము కోరి వారిని భజింపపోవుదురు. వారు కోపించిన వారి స్థితి మంటలు చల్లార్చుకొనుటకు నూనె మీద పోసుకున్న విధముగా ఆ రాజుల ఇంకనూ ప్రార్థించి ప్రసన్నులను చేసుకొనుటకే ప్రయత్నించెదరు. వారెంత అజ్ఞానులు! చదువుకున్నంత మాత్రాన జ్ఞానము రాదని భావము. బోధ విర్ బోధవిర్భావ నిదానముల్ చదువులయ్యా అని ఈ కవి మొదట అన్నమాటను మరలా చెప్పి స్థిరపరుచుచున్నాడు అని ఈ పద్యభావము. కాళహస్తీశ్వర శతకము నుంచి నూట పదహారవ పద్యం ఆఖరి పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. తమ్ముడు నాన్న వాసు, నీకు ముందుగా నా దీవెనలు. దీర్ఘాయుష్మాన్ భవ, ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, శివో రక్షతు. ఎంతో ఓర్పు సహనాలతో ఈ కాళహస్తీశ్వర శతకాన్ని అందరికీ పంపించి అందించి అందరికీ ఆ భగవంతుడి కృపా కటాక్షాలు కలిగేటట్లు ఓర్పు సహనాలతో చేసి నిర్విఘ్నంగా నిరాటంకంగా పూర్తి చేసావు నాన్న. ఆ కాళహస్తీశ్వరుడు అందరికీ ఎప్పుడు ఎల్లవేళలా అండదండలుగా ఉండాలని అందరినీ ఆశీర్వదిస్తూ మీ అక్కయ్య మల్లిక.
ఆలపిస్తున్నాను, విందామా? ప్రియమైన మిత్రులందరికీ, గడచిన శ్రావణమాసం నుండి అవిఘ్నంగా ఈశ్వరుని అనుగ్రహంతో మా గురువులు గౌరవనీయులు డాక్టర్ బ్రహ్మశ్రీ వెల్లంకి కృష్ణశర్మ గారి సౌజన్యంతో నేటితో శ్రీ కాళహస్తీశ్వర శతకం పూర్తయినది. మీ అందరి ఆదరాభిమానాలతో ఆదరించి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు. ఇట్లు మీ ముక్తినూతలపాటి వాసు.
దంతంబుల్ పడనప్పుడే తనువు నందారూఢి యున్నప్పుడే కాంతాసంఘము రోయనప్పుడే జరాక్రాంతంబు కానప్పుడే వింతల్మేన జరింపనప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపన్వలె నీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ఇంకా పండ్లు ఊడిపోక మునుపే, శరీరంలో సత్వము ఉన్నప్పుడే, స్త్రీలు ముదిమి వల్ల తమను అసహ్యించుకోక మునుపే, అనగా అన్ని పనులు చేయుటకు శక్తి నశింపకముందే, ముదిమి మీద పడకముందే, తనువులో వింతలు క్రొత్త రోగముల చేత శరీరంలో చాలా మార్పులు రాకముందే, పుట్టకముందే నీ పాదపద్మములను ధ్యానించి తరించు మార్గము అన్వేషింపవలెను. ముదుసలితనము వచ్చిన తరువాత ఏ పని చేయుదమన్నను శరీరము సహకరించదు. కావున ముందే జాగ్రత్త కలవాడై మానవుడు ప్రవర్తింపవలెను. శ్రీకాళహస్తీశ్వర. ధూర్జటి మహాకవి ప్రణీతంబైన శ్రీ కాళహస్తీశ్వర శతకము సంపూర్ణం.